నువ్వు ముందరకు పోయి రెడీ అయిపో, అందరు బయటకు వెళ్ళిపోయి ఇట్లా కాదు.
आज एक बार मौका दे दो कमल को।
कंपलसरी दे दो लोगों और जो काम होना बैठ के बहन काम करके दिखा देता तुम्हारा। कौन सा आधी रात को फोन करो, करके दिए देता।
అంకుల్ కండువా ఇట్లా పట్టుకోరు ఒకసారి.
బాధ్యత మీదే.
మనది ఇట్లా పాంప్లెట్ ఇచ్చినట్టు పట్టుకోరు.
ఇదటి ఇట్లా చూపియండి.
హలో.
అవి లేబట్టి మీకు వచ్చింది క్యాంప్.
చెప్పండి అందరికి.
చెప్పుకుని మీరు ఓటు వేయించే దగ్గర ఇది అయితే మనం మనకు కావాల్సింది ఏంటి? BJP energy. Energy వచ్చిందంటే
JAGTIAL మున్సిపాలిటీలో 12వ వార్డు గడ్డాల లక్ష్మి బీజేపీ పార్టీ బలపరిచిన బీజేపీ అభ్యర్థికి ఇంటింటా తిరిగి క్యాంపెయిన్ చేయడం జరిగింది. ఇందులో అనూహ్య స్పందన ఉంది. అందరూ ఎడ్యుకేటర్స్ ఉన్నారు, ప్రజలు చైతన్యవంతులు ఉన్నారు.
వాళ్ళకి సైడ్ అయిపోతుంది. పొమ్మని పొమ్మని.
ఒకసారి ఆల్రెడీ కాంటాక్ట్ చేసి ఓడిపోయినారు. ఇక్కడ ప్రజా సమస్యల మీద పూర్తి స్థాయిలో అవగాహన ఉంది. ఇక్కడ పనులు పెండింగ్ పనులు ఉన్నా కానీ అధికారం లేకపోయినా అధికారుల వెంట పడి మిషన్ భగీరథ పనులు మధ్యలో ఆగిపోతే, ఇక్కడ రోడ్డు సౌకర్యం లేకపోతే ఇక్కడ లోకల్ ఉన్న ప్రజలు స్థానికులు బాగా ఇబ్బంది పడుతున్న క్రమంలో కొట్లాడి మరి పనులు చేసిర్రు. అధికారం లేనప్పుడే పనులు చేస్తే ఒక ఈసారి కౌన్సిలర్గా గెలిపించి మీరు మున్సిపాలిటీకి పంపిస్తే ఖచ్చితంగా సమస్యల మీద అవగాహన ఉన్న వ్యక్తిగా మంచి జరుగుతుందని చెప్పేసి ఈ 12వ వార్డు ప్రజలను కమలం.
ఈరోజు భారతీయ జనతా పార్టీ మోడీ గారి నాయకత్వంలో జరిగిన 12వ వార్డు సభ్యులకు పేరు పేరున ధన్యవాదాలు. మన మోడీ గారి ఆశయాలని తీసుకురావడానికి తరలి వచ్చిన జనానికి, అందులో ఆడపడుచులకు, అక్కజల్లెలకు, అన్నదమ్ములకు పేరు పేరున ధన్యవాదాలు. మోడీ గారి ఆశయ సాధన కొరకు మనం అందరూ కష్టపడాలి. కష్టపడి మన యొక్క వార్డు సమస్యల్ని క్లియర్ చేసుకుంటూ MUNICIPAL జెండా మీద, MUNICIPAL గడ్డ మీద కాషాయ జెండా ఎగరవేయాలని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుతున్నాను. అలాగే ప్రతి కార్యక్రమంలో భాగంగా మోడీ గారు ఇచ్చిన నిధులే ఇవాళ JAGTIAL మున్సిపాలిటీకి వస్తున్నాయి. అది మేము తెచ్చినాం, మేము తెచ్చినాం అని ఈయన చెప్పుకుంటున్నా, ఆయన చెప్పుకుంటున్నా, ఆయన ఏ పార్టీలో ఆయనకు తెలియదు.
నిన్న మొన్న ఒక పార్టీ ఉంది, అది ఇంకో పార్టీ ఉంది, రేపు ఇంకో ఏ పార్టీ పోతాడో తెలియదు. అట్లాంటి కార్యక్రమాలు చేపట్టకుండా ఉండాలని చెప్పేసి అంటే మన భారతీయ జెండా, కాషాయపు జెండా మన JAGTIAL మున్సిపాలిటీలో ఖచ్చితంగా ఎగురవేస్తామని చెప్పేసి మాకు నమ్మకం ఉంది. అలాగే మీరందరూ దానంతా కృషి చేసి ఈ యొక్క 12వ వార్డు అభ్యర్థికి పూర్తి మెజార్టీ, భారీ మెజార్టీతో గెలిపించి కౌన్సిలర్ అభ్యర్థిగా ఆశీర్వదించి మున్సిపల్కి పంపించవలసిందిగా కోరుతున్నాను.
భారత్ మాతాకి జై. ఈరోజు 12వ వార్డు, అదేవిధంగా 27, 28వ వార్డులో రానున్న MUNICIPAL ఎలక్షన్లో భాగంగా మా భారతీయ జనతా పార్టీకి చెందినటువంటి అభ్యర్థులకు మద్దతుగా ప్రచారం నిర్వహించడం జరిగింది. 12వ వార్డు మా అభ్యర్థి అయినటువంటి శ్రీమతి గడ్డల లక్ష్మి గారు, అదేవిధంగా 27వ వార్డు అభ్యర్థి అయినటువంటి శ్రీమతి మానస గారు, 28వ వార్డు అభ్యర్థి అయినటువంటి శ్రీమతి అరుణ గారికి మద్దతుగా మేము ప్రచారం నిర్వహించడం జరిగింది. నేను ప్రజలందరినీ కూడా ఒకటే కోరుతా ఉన్నాను, దయచేసి మీరు గత 30 సంవత్సరాలుగా జగిత్యాలను గమనిస్తూనే ఉన్నారు. మా తాతయ్య చెప్పేవారు, JAGTIAL కరీంనగర్ చూస్తే కరీంనగర్ నుండి జగిత్యాలకి సినిమా చూడ్డానికి వచ్చేవాళ్ళంట అప్పట్లో. కానీ ఇప్పుడు పరిస్థితి ఏమైంది? అదేమో స్మార్ట్ సిటీ అయిపోయింది, జగిత్యాలేమో అదే ఇరుకు గల్లీలు, అవే చిన్న చిన్న మోర్లు, అవే గటేర్లు, అసలు ఎక్కడా ఏం డెవలప్మెంట్ లేని పరిస్థితి, ఏదో కొంచెం కొంచెంగా నామమాత్రంగా. ఎందుకు వచ్చింది పరిస్థితి? పక్కన ఉన్నటువంటి కరీంనగర్ ఎందుకు ఇవాళ స్మార్ట్ సిటీ అయిపోయింది? అంతకు ముందే చాలా డెవలప్డ్గా ఉన్నటువంటి JAGTIAL కిందికి ఎందుకు వెళ్ళిపోయింది? దీనికి కారణం ఎవరు? చాలా దశాబ్దాలుగా మేము పరిపాలిస్తున్నాం, నాయకులుగా ఉన్నాం, MLAలుగా, ఎమ్మెల్సీలుగా, మంత్రులుగా ఉన్నాము, రవాణా శాఖ మంత్రులుగా ఉన్నామని చెప్పుకుంటాలో ఒకరు, ఇంకొకరేమో అభివృద్ధి అంటే నేనే, నేనంటే అభివృద్ధి అని చెప్పి తన సొంత అభివృద్ధి చేసుకున్నటువంటి నాయకులు ఇంకొకరు. నేను భారతీయ జనతా పార్టీలో నేను మహిళా కార్యకర్తనే. నన్ను ఒక ఆడబిడ్డగా భావించి భారతీయ జనతా పార్టీ మంచి మంచి అవకాశాలు ఇచ్చింది. ఒక మంచి ప్లేస్లో నేను ఇప్పుడు ఉండి మాట్లాడుతున్నాను అంటే అది అధినాయకత్వం నాకు ఇచ్చిన గుర్తింపు. అదే గుర్తింపును కొనసాగించే విధంగా ఈరోజు మేము జగిత్యాల మున్సిపాలిటీలో 46 టికెట్లు ఇస్తే అందులో 29 మంది మహిళలు ఉన్నారు. మహిళలకు పెద్ద పీట వేశాము. శక్తివందన్ కార్యక్రమం నరేంద్ర మోదీ గారు ఏదైతే కార్యక్రమం చేపట్టిండ్రో దానికి అనుగుణంగా మహిళలను ఈరోజు మహారాణులుగా మేము మా తలకెత్తుకున్నాము. జనరల్ వార్డులలో కూడా మహిళలను నిలబెట్టాము. మరి ఒక బీసీ ఎజెండాని ముందుకు తీసుకెళ్తూ అత్యధికంగా బీసీలకు టికెట్లు ఇచ్చాము. ఈ రోజున మేము ప్రతి ఒక్క బీసీ కమ్యూనిటీని తీసుకొని ఎవరికి అన్యాయం జరగకుండా మేము సోషల్ ఈక్వాలిటీ, సోషల్ ఈక్వాలిటీని మెయింటైన్ చేస్తూ భారతీయ జనతా పార్టీ ఈరోజు జగిత్యాల మున్సిపాలిటీలో జెండా ఎగరవేయడానికి సిద్ధంగా ఉంది. దయచేసి ప్రజలందరూ మీ వజ్రాయుధమైనటువంటి ఓటుని మా అభ్యర్థులకు అందించి, మీ ఆశీర్వాదాలు అందించి మా అభ్యర్థులను గెలిపించగలరని 12వ వార్డు నుంచి గడ్డల లక్ష్మి గారిని, 27వ వార్డు నుంచి శ్రీమతి మానస గారిని, 28వ వార్డు నుంచి శ్రీమతి అనుర గారిని గెలిపించి MUNICIPAL కౌన్సిల్కి పంపించాలని మరొక్కసారి విజ్ఞప్తి చేస్తూ కమలం పువ్వు గుర్తుకే.